నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజహితం. నేను మీ సురేష్ దండు. ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా వివిధ ప్రాంతాలలో విగ్రహావిష్కరణలు, జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలోని చిల్కానగర్ డివిజన్లో చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. వీరవనిత చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్. సాధిద్దాం సాధిద్దాం అనే నినాదాలతో చాకలి ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం అనే పిలుపుతో ముందుకు సాగిన విగ్రహావిష్కరణ. వివరాలకు వెళ్తే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు బన్నల ప్రవీణ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ విగ్రహాన్ని లాంఛనంగా ఆవిష్కరించిన ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి మరియు చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ మాజీ జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యురాలు బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్. అనంతరం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు బన్నల ప్రవీణ్ ముదిరాజ్ చాకలి ఐలమ్మ విగ్రహాన్ని చిల్కానగర్ డివిజన్లోని రాఘవేంద్ర నగర్ కాలనీలో ఏర్పాటు చేయడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా తెలంగాణ పోరాట వనిత చాకలి ఐలమ్మ ఆశయాలను ప్రతి ఒక్కరూ సాధించే విధంగా కృషి చేయాలని కొనియాడారు. అనంతరం కార్పొరేటర్ బన్నల గీతా ప్రవీణ్ మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్లో రజక సామాజిక వర్గానికి చెందిన ఎన్నో కుటుంబాలు నివసిస్తున్నాయని, వారంతా ఐలమ్మ వారసులుగా ఆమె ఆశయ సాధన కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలని, ఐలమ్మ ఆశయ సాధనలో పాత్రదారులు కావాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంటు బాధ్యులు Ragidi Lakshma Reddy, B R S party senior నాయకులు, కాలనీ అసోసియేషన్ సభ్యులు, తెలంగాణ మండేలయ్య రజక సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. V3 news, లక్ష్యం సమాజహితం, చిల్కానగర్ డివిజన్, ఉప్పల్.
చాకలి ఐలమ్మ ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. చాకలి ఐలమ్మ ఆశయాలు సాధిద్దాం, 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 సాధిద్దాం.
జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. సాధిద్దాం సాధిద్దాం, జో సాధిద్దాం సాధిద్దాం. జోహార్ చాకలి ఐలమ్మ.
భూమి కోసం, భుక్తి కోసం పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ ఈరోజు నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఈరోజు చిలకనగర్ డివిజన్లోని నూతనంగా విగ్రహం ఆవిష్కరణ చేసినందుకు ప్రత్యేకంగా మా కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు మరియు చిలకనగర్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారు విచ్చేసి ఈ కార్యక్రమ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ విగ్రహానికి ప్రత్యేకంగా మా కార్పొరేటర్ గారు, మా రజక సోదరులందరూ కలిసిపోయి ఆయనను ఆయనకు చెప్పినాం విగ్రహం కావాలని చెప్పిన వెంటనే ఈ విగ్రహంకి ఆయననే ఆయననే చేసింది కాబట్టి ప్రత్యేకంగా ఆయనకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. దానికి విచ్చేసిన మా రజక సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా మరి చిలకనగర్ డివిజన్లో నూతనంగా మరి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి మరి ఎమ్మెల్యే గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసుకొని మరి డివిజన్లో ఎక్కడ ఐలమ్మ విగ్రహం లేదు లేదు అనేసి మరి రజక సంఘం వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగడము, మరి దానికి వాళ్ళు ఎంతో కృషి చేసి వెళ్ళి విగ్రహం మాట్లాడుకొని చేసి అంతా మరి మాకు వచ్చి చెప్పి మరి డివిజన్లో ఎక్కడ పెడదామని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. మరి ఈరోజు ఆమె జయంతి సందర్భంగా మరి వినాయక టెంపుల్ పక్కన వినాయక టెంపుల్ పక్కన మరి విగ్రహం పెట్టుకోవడము, మరి ఆమె జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి అలాగే భూమి కోసం, మరి భుక్తి కోసం, మరి అలాగే వెట్టి చాకిరి విముక్తి కోసం ఆమె పోరాడిన దాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు జయంతి జరుపుకోవడం జరిగింది. మరి ఎన్నో పోరాటాలు చేస్తూ మరి ఎంతో మంది కోసం ఆమె పోరాటం చేస్తూ మరి ఆమె ఇంటినే ఒక కార్యాలయంగా పెట్టుకొని మరి జనాలలో ఆమె తిరుగుతూ మరి వారందరికీ చెప్తూ మరి మనం సాధించుకోవాల్సింది చాలా ఉంది, సాధించుకుందాం, మరి నా వెంట ఉండండి రండి అని చెప్పేసి మరి ఆమె అందరితో మాట్లాడుకుంటూ మరి సాధించుకున్న మరి నవాబులతోటి కూడా ఆమె ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి మరి ఈరోజు మరి కొన్ని సాధించుకోవడం జరిగింది. మరి అప్పుడు ఆ రోజుల్లో వాళ్ళు ప్రతి ఒక్కటి ఇవాళంటే సోషల్ మీడియా ఉంది. సురేష్ గారు చాలా చాలా చక్కగా అన్నీ మరి ఐలమ్మ గారి గురించి వివరించారు. మరి అదే విధంగా మరి ఐలమ్మనే కాకుండా ఇంత ఇంకా వీరమణులు ఎంతోమంది ఉన్నారు, ఎన్నో సాధించుకున్నాము. మరి వాళ్ళ వల్లే ఈరోజు మనం ఇలా ఇక్కడ వాళ్ళ జయంతులు కానీ వర్ధంతులు కానీ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి మనము రాష్ట్ర వ్యాప్తంగా మనము అధికారికంగా మనము ఐలమ్మ జయంతి జరుపుకోవాలని చెప్పేసి జరుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా మరి మీరందరూ కూడా ఏకమత్యంగా కలిసి ఉంటూ మరి ముందుకు వెళ్ళాలని చెప్పేసి రజక సంఘం వాళ్ళందరూ కూడా మరి ఆలోచిస్తూ మరి మీ ముందు ఫ్యూచర్ పిల్లల గురి పిల్లలకు కూడా ఇప్పుడు కొంచెం తెలిసింది, మనకు కూడా అంతా మొత్తం తెలియదు ఆమె గురించి. కాబట్టి ఇప్పటి నుంచి మీరందరూ సోషల్ మీడియా చాలా వచ్చింది కాబట్టి ఆమె గురించి చెప్తూ మరి వాళ్ళలో కూడా మేల్కొల్పాలని చెప్పేసి వాళ్ళని కూడా మేల్కొల్పి ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి ఇంత మంచి కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. డివిజన్లో ఐలమ్మ విగ్రహం పెట్టుకోవడం చాలా గర్వంగా సంతోషంగా ఉంది. Thank you.
జోహార్ జోహార్ లైలమ్మ, జోహార్ లైలమ్మ. సాధిద్దాం ఐలమ్మ ఆశయాలని, సాధిద్దాం ఐలమ్మ ఆశయాలని. జోహార్ లైలమ్మ, జోహార్ లైలమ్మ.
జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. జోహార్ పోరాట నారి చాకలి ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, వీరనారి చాకలి ఐలమ్మ ఆశయాలను, వీరనారి చాకలి ఐలమ్మ ఆశయాలను. చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. జోహార్ చాకలి ఐలమ్మ.
ఈరోజు చిల్కానగర్ డివిజన్లో బన్నాల గీతా ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నూట ముప్పై జయంతి పురస్కరించుకొని ఆమెను స్మరించుకుంటూ పోరాట యోధురాలు మరి ఈ రోజున ఇక్కడ స్టాచ్యూ నెలకొల్పడం చాలా సంతోషం. ఎందుకంటే అందరికీ తెలుసు, రాష్ట్రమంతా ధైర్యవంతురాలు, పెత్తందారులు మోసం చేస్తే, భూస్వాములు మోసాలు చేస్తే పేదవాళ్ళను, బడుగు బలహీన వర్గాల వారిని మరి చిన్న చూపు చూస్తుంటే ఆ రోజులలోనే మరి ఖబర్దార్ నీ సంగతి చెప్తా అని చెప్పి హెచ్చరించిన యోధురాలు చాకలి ఐలమ్మ. మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. మరి ఆమె జయంతి రోజున అందరూ స్మరించుకుంటూ ఆ రోజులలో స్ఫూర్తిగా మహిళలు ముందుకు రావడమే కష్టమనే రోజులలో మరి ఆ మహిళ, ఆ ధైర్యవంతురాలు ముందుకొచ్చి పెత్తందార్ల తలలోంచి పెత్తందార్లకు సవాలు విసిరి మరి అందరు ఒకటే, అందరు సమానమే, అందరికీ అన్ని హంగులల్లా రాజకీయమే కాకుండా రాజకీయాలే కాకుండా మరి కులాలకు అతీతంగా మా హక్కు మాకు రావాలని కొట్లాడిన వీరమణికి జోహార్లు తెలియజేసుకుంటూ మరి ఈ ప్రోగ్రాం చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you, thank you.
ఈరోజు నూట ముప్పై ఒక జయంతి ఒక బడుగు బలహీన వర్గాల మహిళా జాతికే ఖ్యాతి తెచ్చిన చాకలి ఐలమ్మ జయంతిని మా ఉప్పల్ నియోజకవర్గంలో ఉప్పల్లో అది మా బీసీ బిడ్డ బన్నాల ప్రవీణ్ ముదిరాజ్ గారి కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, అంతేకాకుండా నా బీసీ బిడ్డలు ఆత్మగౌరవంతో ఉండాలని ఆయనే స్వయంగా విగ్రహదాత కూడా అయినాడు. చాలా సంతోషం. ఈ స్ఫూర్తి ప్రతి దగ్గర కూడా రావాలి. మనం వచ్చినాం, దండేసినాం, పోయినామనే కాకుండా ఈ స్ఫూర్తి బహుజనులలో ముందుకు రావాలి. వచ్చేది అంతా కూడా బహుజన రాజ్యమని నాకున్న అవగాహన మీద చెప్తున్నాను. అట్లయితే చాకలి ఐలమ్మ ఒక ఆత్మ గౌరవాన్ని భూమి కొరకు, భుక్తి కొరకు ఆనాడు జరిగిన దొరలు రజాకారుల అణిచివేతకు మేము తక్కువన్నామురా అని నేను ఆడబిడ్డనైనా ఒక పులి గర్జనేసి ముందడుగేసి ఆత్మ గౌరవాన్ని చాటిన ఒక గొప్ప మహిళలు. ఆమె విగ్రహం చూసినప్పుడల్లా మనలో ఆ స్ఫూర్తి రావాలి, ఆ చైతన్యం రావాలి. ఆ చైతన్యం వచ్చినప్పుడే ఈ రోజు జరుగుతున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా మీకు తెలుసు, ఈ తెలంగాణ రాష్ట్రం నీరు నీళ్లు నిధులు నియామకాలు మీద అయింది. మరో ఆత్మగౌరవంతో ముందుకున్న కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తెలంగాణని ఎంతో మంది బలిదానాలు, ఎంతో మంది అమరుల మేధావులు, ఎంతో మంది కష్టపడి రాష్ట్రం వచ్చింది. పది సంవత్సరాల్లో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో అన్ని కూడా అన్ని కులాలని మతాలని సమానంగా ఒక కుటుంబంగా చూసిన నాయకుడు కేసీఆర్ గారు. ఈ రోజు ఇక్కడ విగ్రహం పెట్టడం కూడా కేసీఆర్ గారికే చెందుతుంది. ఎందుకంటే ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన ఇచ్చిన స్ఫూర్తి చంటి పిల్లల నుంచి పండటి ముసలి వరకు కూడా ఇది నా కుటుంబం అని తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఇచ్చిన పరిపాలన, సంక్షేమ పథకాలు కూడా ఈ రోజు ఈ మార్గానికి ముందు ఉన్నాయని చెప్పడం. అంతేకాకుండా చాకలి ఐలమ్మ చేసిన ఒక పోరాటాన్ని, అదేవిధంగా ఈ రోజు బహుజనులు నాకు తెలిసి మొదటి మొదటి ఒక ఎమ్మెల్యే అయ్యిండు అంటే ఈ రోజు షాద్ నగర్ ఎమ్మెల్యే మీ వర్గం కూడా మీ వర్గం కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చినాకనే ఈర్ల శంకరయ్య సాకలైన ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం వచ్చినాకనే ఒక ఎమ్మెల్యే అయ్యిండు. అలాంటి వాడు రేపు మంత్రి కూడా కావాలంటే బహుజనంలో ఐక్యత రావాలి. ఐక్యతకే నిలువెత్తు విగ్రహము చాకలి ఐలమ్మ స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని మనం తీసుకుపోవాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ జై బహుజన.
చాకలి ఐలమ్మ గారిది నూట ముప్పైవ జయంతి కార్యక్రమంకి విచ్చేసినటువంటి పెద్దలు మల్కాజ్గిరి నియోజకవర్గ పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ, అలాగే స్థానిక కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజు గారి సారథ్యంలో, అలాగే మండేలయ్య రజక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఉప్పల్ నియోజకవర్గం చిల్కానగర్ డివిజన్లో చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా బహుజన సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిర్దం భాస్కర్ గౌడ్ అన్న గారికి, అంబాడి జగదీష్ ముదిరాజ్ గారికి, అశోక్ చారి గారికి, ముఖ్యంగా మండేల రజక సంఘం సభ్యులు ముందుండి ఈ విగ్రహాన్ని పెట్టినంత అందరు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రజక సంఘం సభ్యులందరూ కూడా, సోదరులందరికీ. ఈ రోజు నూట ముప్పైవ జయంతి. ఈ నూట ముప్పైవ జయంతి కార్యక్రమాన్ని మనమందరం కూడా అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రోజే స్వతంత్రం రాకముందు నైజాం పాలనలో రజాకారులు వాళ్ళ మీద తిరగబడాలి, తిరగబడితే మనం మన హక్కులను మనం సాధించుకుంటాము అని చెప్పేసి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆ రోజే చాకలి ఐలమ్మ, చిట్టేల ఐలమ్మ గారు రజాకారుల పైన తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ముఖ్యంగా నేను ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానంటే, గతంలో ఎంతో మంది పోరాట యోధులు, వీరులు, వీర వనితలు కూడా ఉండే.
అందులో మొట్టమొదటి ప్లేస్ చాకలి ఐలమ్మ గారిది. మహిళా లోకాన్ని కూడా మేల్కొల్పే విధంగా ఒక మహిళ అయినప్పటికీ కూడా నేను కూడా పోరాటంలో ముందు భాగంలో ఉంటా, అగ్రభాగంలో ఉంటా, నేను పోరాడతా అని చెప్పేసేసి ఆ రోజే పోరాడింది. కాబట్టి ఈ రోజు మహిళ ప్రతి ఒక్క మహిళలకి మహిళా శక్తి అందరికి కూడా ఆమె స్ఫూర్తి ప్రదాత. ఆమె లేక ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేసినట్టయితే మన హక్కులు మనం సాధించుకోగలుగుతాము. ఇవాళ చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టడమే కాదు, ఆమె జీవిత చరిత్ర కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఆమె ఒక బీసీ బహుజన బిడ్డ. ఆ బహుజన బిడ్డ అయినప్పటికీ కూడా ఆ రోజు నవాబులు, రజాకారులు, పెత్తందారి వ్యవస్థ మీద పోరాటం చేసింది. ఆ పోరాటం చేసిందంటేనే ఒక మహిళలందరూ కూడా మనం అనుకోవాలి, మనకందరికీ స్ఫూర్తి కాబట్టి ఈమె అడుగుజాడల్లో మనం నడవాలి, ఆమె ఆశయ సాధన కోసం ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చాకలి ఐలమ్మ ఆ రోజే భూమి కోసం కొట్లాడింది. భూమి కోసం కొట్లాడింది అంటే ఆ రోజు తినడానికి తిండి లేదు. అలాంటి పరిస్థితుల్లో రజాకారులు భూమి పండించుకున్న భూమిని, పంటను కూడా ప్రతి ఒక్క గింజను కూడా గుంజుకుంటుంటే చూస్తూ తల్లడిల్లిపోయి ఎవరో ఒకరు రావాలి, అది నేనే ముందు సాగుతా అని చెప్పి కత్తి పట్టి యుద్ధం చేసింది. ఇప్పటి చరిత్ర అప్పటి చరిత్ర ఇప్పుడున్న యువకులకు ఎవరికైనా చాలా వరకు కూడా తెలియదు. తెలియదు కాబట్టి ఇలాంటి మహనీయుల విగ్రహాలు పెట్టుకొని వాళ్ళ జీవిత చరిత్రను కూడా మనం చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. గతంలో ఇలాంటి పోరాట యోధుల సమైక్యాంధ్ర ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎవరు కూడా తెలంగాణ వీరుల చరిత్రను, అందరి చరిత్రలను కూడా ఒక చాకలి ఐలమ్మనే కాదు, సర్దార్ సర్వాయి పాపన్న కావచ్చు, గౌతు లచ్చన్న కావచ్చు, ధర్మభిక్షం కావచ్చు, ప్రతి ఒక్కరి కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ కాడ నుంచి ప్రతి ఒక్కరి జీవిత చరిత్రలు కనుమరుగు చేసిర్రు, అట్టడుగుకి నూకేసేసిర్రు. ఇవాళ ట్యాంక్ బండ్ పైన చూస్తే ఏముంది, మహనీయుల విగ్రహాలు ఉన్నాయి. మహనీయుల విగ్రహాల సరసాల మన తెలంగాణ యోధులై వీరులై ఎవరైనా విగ్రహాలు ఉన్నాయో మీరు ఎవరైనా గమనించారా? ఒక్కరి చక్కగా ఉండవు. మన దగ్గర పోరాటం చేసిన వాళ్ళు మనోళ్ళు, కానీ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ వచ్చిన తర్వాత మహనీయుల విగ్రహాలు అక్కడ అందరి ఆంధ్ర వాళ్ళే ఉంటాయి. నేనేమంటున్నా అంటే రాష్ట్రం విడిపోయినాం, మన మహనీయుల విగ్రహాలు, మన మహనీయుల చరిత్రలు కూడా ముందుకు తీసుకురావాలి. పాఠ్య పుస్తకాలలో కూడా వీళ్ళ చరిత్ర పెట్టినట్టయితేనే భావి తరాలకు అందరు కూడా తెలుస్తుంది ఎవరు వీళ్ళు అనేది. ముందు తరాలకు తెలిసినప్పుడే వాళ్ళ పోరాట స్ఫూర్తి, వాళ్ళ అడుగు జాడలన్నీ కూడా ముందుకు సాగుతా అని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇలా చాకలి ఐలమ్మ నూట ముప్పై జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. ధన్యవాదాలు.